JP nine Hanamkonda జిల్లా కమలాపూర్ మండలం ఎంపీపీ ఎస్ గూడూరు పాఠశాలలో పాఠశాల హెచ్ఎం కె పోచయ్య గారి అధ్యక్షతన బదిలీపై వెళ్లిన శ్రీ తాడూరి శ్రీనివాస్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం గారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడమైంది. రెండు వేల పదకొండు జూన్ మాసంలో ఈ పాఠశాలకు బదిలీపై వచ్చారు. విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న తరుణంలో గ్రామంలోని తల్లిదండ్రులతో, గ్రామ సర్పంచ్ అంకతి సాంబయ్య గారితో మరియు పాఠశాల సిబ్బందితో గ్రామంలో తిరిగి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం స్థాపించడానికి, విద్యార్థులను పాఠశాలలో చేర్పించడానికి ఎంతో ప్రయత్నం చేశారు.
సభాధ్యక్షుల వారికి, స్టాఫ్ మెంబర్స్, ఎదురుగా ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ముందుగా సన్మాన గ్రహీత శ్రీనివాస్ సార్ గారిని తనకై కేటాయించిన సీట్లో ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చిన్న ఆ షాల్ they, మన షాల్
మేడం మేడం సార్
తర్వాత తర్వాత
మేడం మ్యూజిక్ పెట్టండి madam. Madam Sita madam music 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 పెట్టండి music.
The Bluetooth device is connected successfully.
Gudur ప్రాథమిక స్టాఫ్, కేవలం స్టాఫ్ మెంబర్సే ఉండండి దయచేసి. స్టాఫ్ సభ్యులు మాత్రమే ఉండండి దయచేసి. హెచ్ఎం పోచయ్య సార్ గారు, Sridevi madam, Vijaya madam, Sunitha madam, Sai sir, Srinivas sir.
Bouquet bouquet ఇటు ఇటు పాని.
మధ్య పెట్టాను. పట్టుకోండి, పట్టుకోండి.
విద్యార్థులు వీళ్ళు కేరింతలు, సంతోష విద్యార్థుల సంతోషం మధ్య ఘనంగా శ్రీనివాస్ సార్కి సన్మాన సన్మాన కార్యక్రమం జరుగుతున్నది.
శ్రీనివాస్ గారికి కమలాపూర్ మండల శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరి రిమైనింగ్ సర్వీస్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఇలాగే జరగాలని మనసారా కోరుకుంటున్నాను. వారి వ్యక్తిత్వం చాలా గొప్పది. మరి మంచి ప్రధానోపాధ్యాయులుగా పేరు తెచ్చుకొని ఆ వృత్తి జీవితంలో పదవీ విరమణ పొందాల్సిందిగా కోరుతూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి, గూడూరు స్టాఫ్ మెంబర్స్కి, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు. వారి యొక్క ఈ ఫేర్వెల్కి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం.